సో టేస్ట్ అనేది చాలా చాలా బాగుంది, super taste.
Pahalwan Lassi, Baahubali lassi available है।
సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న celebrities Bollywood celebrities Sunny Deol, Manoj Bajpayee, Sonu Nigam, Shatrughan Sinha, ఇంకా మిథున్ చక్రవర్తి లాంటి పెద్ద పెద్ద స్టార్స్ ఈ యొక్క లస్సీ పాయింట్ దగ్గరకు వచ్చి లస్సీ తాగారు. సో దీనికోసం సపరేట్గా ఇక్కడికి వచ్చి వాళ్ళు లస్సీ అనేది ఇక్కడ తాగడం జరిగిందనమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట ఆ లస్సీ, పహల్వాన్ లస్సీ. సో దీనికి పహల్వాన్ లస్సీ అనే పేరు ఎలా వచ్చిందంటే, అప్పట్లో కసరత్ చేసి పహల్వాన్లు ఎక్కువకి వచ్చి ఇక్కడనే లస్సీ తాగుతున్నాయి అనమాట. Is one of the most oldest shop in Varanasi, oldest lassi point in Varanasi. So వారణాసిలో ఇదే కాకుండా ఇలా ఎన్నో వందల సంవత్సరాల క్రితము ఎస్టాబ్లిష్ చేసిన బిజినెస్ అక్కడ మనం చూడవచ్చు అనమాట. సో అందులో this is one of the most oldest lassi point అనమాట, పహల్వాన్ లస్సీ. సో ఇది వచ్చేసి వారణాసిలో సంకట్ మోచన్ హనుమాన్ టెంపుల్ దగ్గరలో ఉంటుందన్నమాట, దగ్గర దగ్గరలో. సో అక్కడ ఎవరు అడిగినా చెప్తారు. సో ఇలా పహల్వాన్ లస్సీ అని ఇంకో షాప్ కూడా ఉంది, but this is the original one అనమాట. సో మొత్తానికి ఇక్కడ లస్సీ అనేది చాలా బాగా చేస్తారు, ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇక ఈ విధంగా మంచిగా పెరుగు ఇంకా నీళ్ళని మంచిగా మిక్స్ చేసి దాన్ని మంచిగా సన్నగా నూరి, ఓకే, మంచిగా సన్నగా చిక్కగా నూరి ఆ మజ్జిగని అక్కడ మట్కాలో పోసి దాంట్లో రబడి ఇంకా మలాయిని వేసి ఇస్తాడనమాట. దాంతోపాటు మసాలా కూడా యాడ్ చేస్తాడనమాట. సో లస్సీ మాత్రం చాలా చాలా సూపర్ ఉంది. సో ఇక్కడికి మీరు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ లస్సీ అనేది తాగండి, పహల్వాన్ లస్సీ.
आपके लिए ये देखिए, आपकी आ गई रबड़ी।
ये रबड़ी डालिए।
ये रबड़ी आ गई, ये मलाई आ गया, ये केसर जल आ गया। ये आपकी लस्सी हो गई रेडी। Pahalwan Lassi, Pahalwan Lassi variety of 80। पियो लस्सी, जियो 20 प्लस 80।
क्या बात है!
खाओगे माल, लाल हो जाएगा गाल, ठंडा ठंडा कूल, गर्मी जाओ कूल।
ये हाथ से बनाया हुआ मसाला है।
చాలా బాగుంది టేస్ట్. మజ్జిగలాగా చేసి దాన్ని మంచిగా సన్నగా, మంచిగా పలుసగా, చిక్కగా చేసి దానిలో రబడి చేసి ఇస్తారు మజ్జిగ అనేది. సో టేస్ట్ అనేది చాలా చాలా బాగుంది, సూపర్ టేస్ట్. సో మొత్తానికి ఇక్కడ పెహల్వాన్ లస్సీలో వెరైటీస్ ఏమున్నాయి అంటే, ఐటమ్స్ ఏమున్నాయి అంటే బడా లస్సీ, Pahalwan Lassi, chocolate lassi, fruit lassi, dry fruit lassi, namkeen lassi. So దీంతో పాటు ఇక్కడ రబడి ఇంకా దహి కూడా సపరేట్గా దొరుకుతుంది అనమాట. సో మొత్తానికి ఈ రేట్లో లస్సీస్ అనేటివి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే బాహుబలి లస్సీ. ఇది వచ్చేసి 300 రూపీస్ కాస్ట్ అనమాట. ఇది చాలా పెద్దగా ఉంటుంది.
जिसको पीना है वो आ सकता है, पहलवान लस्सी पे विजिट कर सकता है।
और कुछ स्पेशल डालते हैं उसमें बाहुबली में?
ये आप लोग का प्यार इसमें रहता है और कुछ नहीं रहता।
अरे क्या बात है! సో మొత్తానికి ఈరోజు వీడియోలో వారణాసిలో one of the famous and the oldest lassi point Pahalwan Lassi గురించి నేను మీకు చూపించాను. సో మీరు కాశీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క లస్సీని తాగండి. అండ్ లొకేషన్ చెప్పాను కదా, సంకట్ మోచన్ హనుమాన్ టెంపుల్ దగ్గరలో ఉంటుంది. సో అక్కడ ఎవరు అడిగినా చెప్తారు, పహల్వాన్ లస్సీ అనేది అంత ఫేమస్ అనమాట. సో కాశీలో పహల్వాన్ లస్సీ కాకుండా ఫుడ్ ఐటమ్స్లో ఇంకా ఎన్నెన్నో food shops, oldest food shops ఇక్కడ ఉన్నాయి. సో మీకు అది కూడా చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ చేసి తెలపండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే గిట్ట ఒక లైక్ చేయండి. Okay friends, take care and bye.